అట్లా మీ ఆయన్ని కిడ్నాప్ చేసావంట నువ్వు, మీ అత్తగారు మామగారు వచ్చి ఏడుతున్నారు అని చెప్పేసి అన్నారు సార్. నేను కిడ్నాప్ చేయటం ఏంది సార్, నేనేం చేయటం ఏంది సార్, సెటిల్మెంట్ మాట్లాడి పంపించేశారు ఫస్ట్. నేను ఎవరు ఏంటని అడగల. ఆయన అలా అనేసరికి నేను హాస్పిటల్లో ఉన్నా, నాకు భయం వేసింది. నేనేం చేయట్లేదు సార్, ఆ అబ్బాయి ఎప్పుడూ ఇలాగ ఇది చేస్తూనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళే కావాలని 3 సార్లు పంపించి నా మీదే కేసు పెడతారు. కొన్ని రోజులకు మళ్ళీ పెద్ద మనుషులు తీసుకొని వస్తే వాళ్ళే పిలిపిస్తారు. నేనేం చేయలేదు సార్, నేను హాస్పిటల్లో ఉన్నా సార్, నేను ప్రెగ్నెంట్ సార్ అంటే పిచ్చి పిచ్చుకుందయ్యా అన్న, హాస్పిటల్లో ఉన్నాను మాట్లాడుతుంది, మొగుడు కనపడట్లేదంటే అని చెప్పేసి అన్నారు సార్. సెటిల్మెంట్ చేశారు. నేను గర్భవతినండి, నాకు బాగోక నేను హాస్పిటల్కి వచ్చా అంటే నా మాట వినలేదు సార్. గంటలో వత్తవా రావా, గంటలో రా అని చెప్పేసి అన్నారు. నేను జగ్గయ్యపేట హాస్పిటల్లో ఉన్నా, ఎట్లా వస్తా సార్ గంటలో అన్న ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు సార్. ఇంకా తర్వాత నుండి నేను ఎవరు ఫోన్ చేసినా కాల్ రికార్డ్ పెట్టుకున్నా సార్. అప్పటి నుంచి ఇంకా అమ్మ అమ్మ అని మాట్లాడేది, అమ్మ అమ్మ. గతంలో నేను ఆవిడని తీసుకొని వచ్చా. అప్పుడు నాకేం కావాలమ్మా అంటే నాకు కొంచెం నీడీమనండి, నేను నా పిల్లోని పెట్టుకొని బతుకుతా, మా ఆయన వచ్చిన రోజే వస్తాడు, వాళ్ళని పెట్టమని నేను అడగట్లేదని మహిళా పోలీసుని తీసుకొని వచ్చా. ఆవిడ ఆ మాటే అడిగింది, అమ్మాయికి నీడని తీయండి, అమ్మాయి ఎట్లాగలా బతికిద్ది పిల్లల్ని పెట్టుకొని, మిమ్మల్ని పెట్టమని అనట్లేదు అంటే వద్దని చెప్పారు. వద్దని చెప్పి పంపించేశారు. మళ్ళీ నిన్న ఇట్లా తీసుకొచ్చారంట, ఆవిడే మాట్లాడారు. తర్వాత పెద్ద మనుషులు మరి ఏంటమ్మా అని మీ మామగారు ఇలా అంటున్నారు, దేనికి ఒప్పుకోవట్లేదని అన్నారు, అడిగారు సార్ నాగిరెడ్డి గారు. అయితే నాకు న్యాయం జరగాలి సార్, మరి ఇది నా పరిస్థితి, నేను వెళ్ళిపోతే నాకు ఎట్లా సార్, నేను నా పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలి, ఇప్పుడు నేను ఎట్లా బతకాలి సార్ అన్న. అయితే నేను అక్కడే ఉంటానండి, నాకు న్యాయం జరిగే వరకు అని నాగిరెడ్డి గారితో అంటే మా మామ అన్నాడు సార్, నువ్వు మళ్ళీ చెట్టు కింద కూర్చుంటే నేను మళ్ళీ పోలీసులను తీసుకొస్తా అన్నాడు సార్ పంచాయతీ ఆఫీసులో. ఇంకంతే సార్.